డబ్బులేమి ఊరికే రావు అనే మాట గుర్తుంది కదా, లలిత జ్యువెలర్స్ ఓనర్ గుండంకులు చెప్పే మాట. మా ఇంట్లో కూడా మేము ఏం అడిగినా మా ఆయన చెప్పే డైలాగ్ అదే. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నాము అంటే, మా ఆయన చాలా సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నారు, ఇండియన్ రూపీస్ ఎర్న్ చేస్తున్నారు. కానీ ఫస్ట్ ఫస్ట్ కెన్యాకి వెళ్ళి మాకు షీలింగ్స్ పంపించారు. అది ఫస్ట్ శాలరీలో వచ్చిన డబ్బుతో గుర్తుగా లైఫ్ లాంగ్ ఉండాలని ఏదైనా కొనాలని చెప్పి ఇంకా నేను నాన్న బంగారం షాప్కి వెళ్ళి కళ్యాణ్ కోసం నైన్ వన్ సిక్స్ గోల్డ్ పది గ్రాములు తీసుకున్నాము. అది కెన్యా నుంచి పంపించిన డబ్బులతో ఫస్ట్ శాలరీలో గుర్తుండిపోయేలాగా తీసుకున్నాము. ఇక తీసుకొచ్చి అమ్మ దగ్గర ఇచ్చిన తర్వాత అమ్మకి చెప్పలేనంత హ్యాపీతో వాడికి వేస్తూ ఉంది. ఇంకా ఇదే సాకు పెట్టుకొని నాకు ఒక చైను, బునమ్మకు ఒక చైను అని మాత్రం అడగద్దు, నాకు చాలా కమిట్స్మెంట్ ఉంటాయి అని చెప్పి మా నోరు కట్టేశారు. ఇక సర్లే అని చెప్పి ఊరుకునేసాము. ఇది కెన్యా నుంచి వచ్చిన ఫస్ట్ శాలరీతో కొన్న beautiful memory. Please subscribe Lavanya bhuvana.